ఫోన్ ఓపెన్ చేస్తే చాలండి, ఇక్కడ ఇది జరిగింది, అక్కడ అది జరిగింది, ఎన్నో న్యూస్లు వింటున్నాం రెగ్యులర్గా అయితే. కాకపోతే అసలు ఈ సమాజం ఎలా ఉందంటే ఒకరు సంతోషంగా ఉంటే అసలు ఓర్చుకోలేకపోతున్నారండి. ఎవరి కష్టం వాళ్ళే తింటున్నారు, ఒకరి దగ్గర వెళ్ళి లాక్కొని తినట్లేదు. అయినా కూడా అసలు ఎందుకంత ఓర్చుకోలేనితనము? వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటే అసలు మనం కూడా ఎలా హ్యాపీగా ఉండాలని నేర్చుకోవాలి తప్ప వాళ్ళని బాధ పెట్టడం ఏందండి అసలు. రీసెంట్గా ఒక న్యూస్ చూశాను, ఎంత కిరాతకమో అసలు అయితే. సొంత అక్క కూతుర్ని ఒక ఆవిడైతే చంపేసిందండి. చాలా దారుణం కదా. అంటే వాళ్ళకి తనకి ఇంట్లో తనకు ప్రియారిటీ ఇవ్వట్లేదు, అన్నీ మా అక్కకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు, వాళ్ళ పిల్లలకే ఎక్కువ ఇస్తున్నారు అని తట్టుకోలేక సొంత అక్క కూతుర్ని చంపేసిందండి ఒక మహాన్ భావురాలు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో చెప్పండి. ఇంట్లో వాళ్ళని నమ్మలేము, బయట వాళ్ళని నమ్మలేము, ఇంకెవరిని నమ్మాలో కూడా అసలు అర్థం అవ్వట్లేదు. అసలు ఈ టాపిక్ పైన మీరేమంటారో కామెంట్ బాక్స్లో.